Hi friends, Sugunalu ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ స్వీటీని.
మన భారతదేశంలో ప్రతి దేవాలయానికి ఒక అద్భుతమైన కథ దాగి ఉంటుంది. కానీ నీటిలో మునిగిపోయి కూడా నిలబడి ఉన్న ఆలయం ఎప్పుడైనా చూసారా? అదే కర్ణాటకలోని బాగులకోట జిల్లా సమీపంలోని సోమేశ్వర ఆలయం. కృష్ణానది తీరంలో ఈ ఆలయం శివుడి మహిమను ప్రతిబింబిస్తుంది. ఇది కేవలం ఒక ఆధ్యాత్మిక స్థలం మాత్రమే కాదు, కాలానికి సవాలు విసిరిన శిల్పకళా అద్భుతం కూడా. చరిత్ర ప్రకారం ఈ ఆలయం సుమారు పదకొండవ శతాబ్దంలో కాలచూరి వంశం కాలంలో నిర్మించబడింది. ఆ సమయంలో రాజులు దేవాలయ నిర్మాణానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చేవారు. ఈ ఆలయాన్ని ద్రావిడ శైలిలో నిర్మించారు. ప్రతి స్తంభం, ప్రతి గోడపై చెక్కబడిన శిల్పాలు ఒక కథ చెబుతాయి. గర్భగుడిలో స్వయంభూ శివలింగం ఉంది. దాని చుట్టూ ఉన్న శిల్పాలు శివపార్వతుల వివాహం, గంగావతారణం, నంది మహర్షి తపస్సు వంటి దృశ్యాలను చూపిస్తాయి. ఇది చూసిన ప్రతి ఒక్కరికి ఆ కాలం కళాకారుల ప్రతిభపై ఆశ్చర్యం కలుగుతుంది. ఈ ఆలయానికి అసలు విశేషం వర్షాకాలంలోనే తెలుస్తుంది. ప్రతి సంవత్సరం కృష్ణానది నీరు పెరిగినప్పుడు ఈ సోమేశ్వర ఆలయం పూర్తిగా నీటిలో మునిగిపోతుంది. కొన్ని వారాలు, కొన్నిసార్లు నెలల పాటు కూడా ఈ ఆలయం కనిపించదు. కానీ ఆశ్చర్యం ఏమిటంటే నీటిలో మునిగిపోవడం వల్ల ఆలయానికి ఎప్పుడూ ఎలాంటి నష్టం జరగదు. గోడలపై ఉన్న శిల్పాలు, స్తంభాలు, గర్భగుడి అన్నీ యథావిధిగా ఉంటాయి. ఇంకా ఒక అద్భుతం ఏమిటంటే భక్తులు చెబుతారు, గర్భగుడిలోని దీపం నీటిలో కూడా ఆరదు అంటారు. ఇది శాస్త్రం చెప్పలేని దైవ రహస్యం. స్థానిక భక్తులు నమ్మేది ఏమిటంటే వర్షాలు రాకముందు శ్రావణ మాసంలో ఆలయాన్ని దర్శించిన వారికి శివుని ఆశీర్వాదం అత్యంత పుణ్యప్రదంగా ఉంటుందంట. ఈ స్థలాన్ని దక్షిణ కేదారం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడ స్నానం చేసి పూజ చేస్తే అది కేదారనాథ దర్శనం చేసినంత పుణ్యంగా భావిస్తారు. ప్రతి సంవత్సరం వేలాది భక్తులు ఈ దృశ్యం చూడటానికి వస్తారు. నీటిలో మునిగిపోయినా నిలిచిపోయిన విశ్వాసం, కాలం చెరగలేని ఆధ్యాత్మిక శక్తి, అదే సోమేశ్వర దేవాలయం. ఈ ఆలయం మనకు ఒక సందేశం ఇస్తుంది. దైవం ఎప్పుడు మానవుడు కట్టిన గోడల్లో కాదు, విశ్వాసంలోనే జీవిస్తుంది. ఇక మీరు ఎప్పుడైనా కర్ణాటక వెళ్ళినప్పుడు ఈ నీటిలో దాగి ఉన్న శివాలయాన్ని తప్పక దర్శించండి.
Thank you friends, bye bye.